ఇచ్చి నీకు వేదం చెబితే మీరు ఆహా నోరు తెరవగానే మీ నోట్లోంచి వచ్చే నీటి తుంపరలతో మా ముఖాలు తడిసిపోతాయి. అంచేత బాబు మీకు వేదం చెప్పడం నా వల్ల కాదన్నట్ట. చివరికి ఏడుస్తూ ఈ శౌనకాది మహర్షులు, శునకుడు కొడుకులనమాట, శౌనకుడు వాడి తమ్ముళ్ళు వేదవ్యాసుడి దగ్గరకు వచ్చారు. వేదవ్యాస మహర్షి అనగానే నోట్లోంచి వచ్చిన నీరు వచ్చి ఆయన మొహం మీద పడింది. చీ వెదవల్లారా దూరంగా పడి అన్నాడు ఆయన. అయ్యా ఆ బాధ తట్టుకోలేక మీ దగ్గరకు వచ్చాం, తమరు దయతో వేదం నేర్పించండి. ఓం యజ్ఞేన యజ్ఞ వజనయంత దేవా అంటూ స్వరప్రధానంతో మేము నేర్చుకుంటాం. వేదం నేర్చుకుంటే నోట్లోంచి వచ్చే ఈ లాలాజలం తుంపరలు పడ్డం ఆగిపోతాయంటే మీకు వేదం నేర్పడం కంటే వేదనతో ఏడవడం మంచిది. మీకు వేదం నేర్పేలోపు మీరు ఉచ్చారణ చేస్తూ ఉన్న శబ్దాలకి నోట్లోంచి నీరు వస్తుంది, ఆ నీరొచ్చి మా మీద పడిపోతే మేం తడిసిపోతాం. చిచ్చి చిచ్చి మీకు వేదం నేర్పలేనన్నట్ట. నువ్వు వేదం నేర్పకపోతే మాకి ఆ జన్మాంతం ఈ కష్టం, మేం చస్తాం ఇక్కడే. నువ్వు వేదం నేర్పుతావా లేక మమ్మల్ని ఎక్కడికైనా పొమ్మంటావా అంటే అప్పుడు ఆయన, నాయన నన్ను ఏడిపించకండి, మీకు ఒక మార్గం చెబుతాను. వేదం నేర్పాలంటే కొంతైనా మీ నోట్లోంచి ఈ తుంప రాగాలి. తుంప రాగాలి అంటే ముందు పురాణం వినాలి. పురాణములు వేదములతో సమానం. ప్రథమం సర్వశాస్త్రాణం పురాణం బ్రహ్మణం స్మృతాః అనంతరంచ వక్త్రేభ్యో వేదాస్తస్య వినిసృతాః. అన్ని శాస్త్రములలోనూ ముందుగా పురాణములు బ్రహ్మదేవుడి ముఖం నుంచి వచ్చాయి, బ్రహ్మ విన్నాడు, తర్వాత వేదములు నోట్లోంచి బయటకు వచ్చాయి. కాబట్టి మొట్టమొదట పుట్టినవి పురాణములు. ఇదే బ్రహ్మ పురాణంలో శ్లోకం. పైగా ప్రథమం సర్వశాస్త్రాణం పురాణం బ్రహ్మణాస్మృతం. బ్రహ్మచేత ముందు పురాణములే వినబడ్డాయి, తర్వాత వేదములు బయటకు వచ్చాయి. కాబట్టి ఆ పురాణములు వింటే మీకు లాలాజలం మూడొంతులు ఊరడం ఆగిపోతుంది. అప్పుడు తగ్గాక కొంచెం దూరంగా కూర్చోబెట్టుకుని మీ చేత ఓంకారము నమశివాయ మంత్రము చేయిస్తా, అప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ తగ్గుతుంది. ఆ తర్వాత వేదం చెప్పించి పూర్తిగా మీకు రోగం తగ్గిస్తానన్నాడు. పురాణములు మాకు వినాలి అని కోరికగా ఉన్న మాట నిజమే, కానీ పురాణము చెప్పేవాడు కూడా ఇలాగే అంటాడేమో అంటే అప్పుడు వ్యాసుడు దానికి మంచి సలహా చెప్పాడు. మీరు అలా దూరంగా కూర్చోండి, మా శిష్యుణ్ణి సూతుణ్ణి అప్పగిస్తా, ఆయన అక్కడ కూర్చుంటాడు. ఆయన పురాణం చెబుతూ ఉంటే మీకు మాట్లాడవలసిన అవసరం ఎక్కువ ఉండదు కదా, తక్కువ మాట్లాడతారు. అది కూడా దూరంగా ఉండి వింటారు గనక మీరు మాట్లాడినా అక్కడ దాకా వెళ్ళదు.
మరీ దగ్గరగా కూర్చుంటే ముఖం మీద పడతాయి గాని ప్రశ్న వేయడమే కాబట్టి. కాబట్టి పురాణములు వినండి ముందు అని సూత మహర్షిని అప్పగించాడు. అందుకనన్నమాట సూతుడి ద్వారా వీళ్ళు పురాణాలు విన్నారు. ఇప్పుడు శౌనకుడు ఏమంటున్నాడు? మా నోట్లోంచి లాలాజలం మాట్లాడితే దరిద్రంగా వచ్చి పడిపోతున్న దానిని నీ పురాణములు వినడం ద్వారా క్రమక్రమంగా తగ్గించుకుంటున్నాం. ఇప్పుడు నువ్వు మాకు ఓంకారము, దాని మహిమ, ఆరు లింగములు, నమశివాయ, వీటి మహిమ చెబితే అవి కూడా ఉచ్చరిస్తాం. అప్పుడు తొంభై తొమ్మిది శాతం లాలాజలం తగ్గుతుంది, ఇంకా ఒక్క శాతం మిగులుతుంది. ఈ ఒక్క శాతం ఆఖరణ వేదం ద్వారా తొలగించుకుంటాం. ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిందిట వాళ్ళకి. పురాణములు విన వినగా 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 ఉమ్ము పూర్వం ముద్దలు ముద్దల కింద వచ్చేసేది, ఇప్పుడు అది కొంచెం సన్నని తుంపర్లుగా మారింది. ఆ సన్న తుంపర్లు కూడా నీ ద్వారా ఓంకారం వింటాం, ఓంకార మహిమని వింటాం, ఆరు లింగముల మహిమ వింటాం. అది వింటే ఇంకో నలభై నాలుగు శాతం నలభై తొమ్మిది శాతం తగ్గుతుంది. అనగా మంచి ప్రశ్న వేశారు. మీ అందరికీ లాలాజలం తగ్గించడానికి మా వేదవ్యాసుడు నన్ను పంపించాడు. సగం కృతార్థులయ్యారు, నేను కూడా సగం కృతార్థుడయ్యాను. అదృష్టం అంటే పురాణములు వినడం ఎంత లాభం ఇప్పుడు మీకు అర్థమైందా? లాలాజలం పనడము అంటే రెండో అర్థం ఏమిటో తెలుసా? వాచిక దోషం అని ఉన్నది మీ అందరి దగ్గర. నేను చెబుతున్నాను, మీలో ప్రతి వ్యక్తి దగ్గర అంతో ఎంతో వాచిక దోషం ఉంది. లేదు అన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే మొహమాటం లేకుండా నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి, అప్పుడు ఉందో లేదో నేను చెబుతా. ఒక్కసారైనా మీలో ఎప్పుడైనా తెలుసో తెలియకో ఎవరో ఒక పండితుణ్ణి విమర్శించకుండా ఉండగలిగారా? జీవితంలో ఎవడో ఒక పండితుణ్ణి మీరు అంటే ఈ పా సమకాలీన పండితులైనటువంటి వ్యక్తులు వాళ్ళల్లో వాళ్ళు లోపాలు చెప్పాలి తప్ప మీరు చెప్పే అధికారం మీకు లేదు. ఒక పౌరాణికుడు ఒక పురాణం చెప్పాక వాడిని తిట్టగలిగే శక్తి మీకు లేదు. ఎక్కడో చోట తిట్టే ఉంటారు, ఎప్పుడో ఒకప్పుడు గురువు గారిని తిట్టే ఉంటారు. ఒకవేళ తిట్టకపోతే గురువు గారి గురించి ఎవడన్నా చెడ్డగా చెబితే అది విన్నారు, వినడం కూడా దోషమే. గురువుగారు ఇలాంటి వాడు అలాంటి వాడని ఎవడో దిక్కుమాలాడు వచ్చి అసలు శిష్యులు అని చేరుకున్న వాడు చెబుతూ ఉంటే విని ఏమో అన్నవాడు కూడా ఉంటాడు, అది కూడా దోషం అని చెప్పాడు మీకు. ఇవన్నీ దోషాలే, ఇవన్నీ మీకు భయంకరమైన లాలాజలాన్ని తెప్పించే భయంకర దోషాలే. ఆ దోషములన్నీ పురాణ శ్రవణము ద్వారా తొలగుతున్నాయి. ఒక గురువుల్నే తిట్టక్కర్లా, దేవుణ్ణి కూడా విమర్శించచ్చు ఒక్కో చోట, పక్క పండితుణ్ణి విమర్శించచ్చు, లేదా ఒక సాధు పురుషుడు ఎవడన్నా సహాయం చేసేవాడిని వాణ్ణి విమర్శించచ్చు. ఏ రకంగా అయినా మనం తెలుసో తెలియకో వాచికంగా చాలా దోషాలు చేస్తున్నా ఆ వాచిక దోషములన్నీ పురాణ శ్రవణం ద్వారా తొలగుతాయి. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా పురాణములు మనకి గొప్ప మార్గదర్శకములై పాప శ్రవణము పాప పరిహారము కూడా. పాప శ్రవణం అంటే పాపముల గురించి వినడం, ఇతరుల పాపములు వినడం కూడా దోషమే. ఆ పాపాలకి పరిహారం కూడా ఇదే. అందువల్ల మీకు మొత్తం మీద సగం తొలగింది, ఇక మిగతా తొలగిస్తున్నా వినండి.
మహాదేవుడి అనుగ్రహంతో శివకృపతో చెబుతున్నాను అన్నాడు. ఈయన ఏమన్నాడు? శివకృపతో చెబుతున్నాను. అస్యోత్తరం మహాదేవో జానాతి స్మనచాపరః అతాపి వక్షే తమహం శివస్య కృపయైవహి. శివుడి దయవల్ల చెబుతున్నా, ఎందుకంటే మీరు అడిగిన ఓంకార మహిమ, షడ్లింగాల విధానం శివుడు తప్ప ఎవడు చెప్పగలడు? మా గురువు శివుడు, మా గురువు విష్ణువు, మా గురువు బ్రహ్మ, మా గురువు పరబ్రహ్మ, మా గురువు అనిర్వచనీయ ప్రభావం కలిగిన వాడు. ఆ మహామహిమతో చెబుతున్నాను. మీ అందరూ కూడా శివోహం అనుకోండి అని వాళ్ళందరి చేత శివోహం అనిపించి చెప్పాడు. ప్రణవము అని ఓంకారాన్ని పిలుస్తారు. అందుకేగా మన పీఠానికి కూడా ప్రణవ పీఠం అని పేరెట్టుకున్నాం. ప్ర అంటే ఏమిటి? ప్రోహి ప్రకృతి జాతస్య సంసారస్య వహోదధేహి. సంసారం అనే మహాసముద్రం ఈ ప్రకృతి నుండి పుట్టింది. ప్రకృతి నుండి సంసారం అనే ఒక పెద్ద సముద్రం పుట్టింది. దీనికి ప్ర అని పేరు. ప్రహ అంటే ఏమిటి అర్థం? సంసారం అనే మహాసముద్రం. నవం నావాంతరమితి. నవ అనేది ప్రణవంలో ఒకటి ప్ర, ఇంకోటి నవ, అంతే కదా. ప్ర అంటే సంసారం అనే మహాసముద్రం, నవ అంటే ఈ సంసార సముద్రమును దాటించే నావ. నవం నావాంతరం ఇతి అని చెప్పారు. నవ అనే దానికి అర్థం ఏమిటంటే సంసారం అనే సముద్రమును దాటించే ఓడ, కలిస్తే ప్రణవ. ఇంతకీ ప్రణవం అంటే సంసారం అనే భయంకర సముద్రమును దాటించున్నది. ఇంత అద్భుతమైన నిర్వచనం ఈ లింగపురాణ నాలుగో శ్లోకంలో చెప్పారు. మళ్ళీ రాసుకోండి. ప్రోహి ప్రకృతి జాతస్య సంసారస్య మహోదధేహ నవం నావాంతరం ఇతి ప్రణవం వై విదుర్బుధాః. ఓ ఋషులారా, మీ అందరికీ ప్రణవం అంటే ఏమిటో ఇప్పుడు చెప్పాను, అర్థమయ్యిందా? ప్ర అంటే సంసారం అనే సముద్రం, నవ అంటే దానిని దాటించే నావ, వెరసి సంసారం అనే సముద్రమును దాటించే గొప్ప నావయే ప్రణవం. ఇంకా రెండో నిర్వచనం, ప్రహ ప్రపంచో ననాస్తివో యుష్మాకం ప్రణవం విదుహు ప్రకర్షేణ నయేద్యస్మాన్ మోక్షం వ ప్రణవం విదుహు. ప్రహ అంటే ప్రపంచం, వహ అంటే మీకు, నా అంటే లేదు. ప్రణవహ వరసగా ప్రహ న వహ ఉంది కదా. ప్రహ అంటే ప్రపంచం, నా అంటే లేదు, ప్రపంచం లేదు. ఇంకా వహ అంటే ఎవరికి లేదు? మీకు లేదు. మీరు ఈ ప్రపంచం ఉందనుకుంటున్నారేమో, మీకు ఈ ప్రపంచంలో ఏమీ లేదురా, చివరికి మిగిలేదేమీ లేదు, అంతా శూన్యం, పరమాత్మ తప్ప.
అది అసలు ఎన్ని నిర్వచనాలు. ఇది శివుడు తప్ప ఎవడు చెప్పగలడు? ఆ మహానుభావుడు సూతుడు తప్ప ఎవరు చెప్పగలడు? ఆ సూతుడు తన గురుగారి కటాక్షంతో చెప్పాడు. అదే మీరు వింటున్నారు వాడు. ఈ ప్రపంచంలో ఇక మిగిలిందేమీ లేదు, మిగిలింది ఏదైనా ఉంటే పరమాత్మ తప్ప అని గొప్ప నిర్వచనంట ప్రణవము అంటే. ఇక మూడవది ప్రహ అంటే నిశ్చయంగా, గ్యారంటీ. నా అంటే మోక్షానికి నడిపించుట. వహ ఎవరిని అంటే మిమ్ములను, వహ అంటే మిమ్మల్ని అని కూడా అర్థం. ప్రకర్షేణ నయేత్ యస్మాన్ మోక్షం వహ ప్రణవం విదుహు అని ఐదో శ్లోకం. తప్పక మిమ్మల్ని అందరినీ మోక్ష మార్గమునకు నడిపించును. అందువల్ల ప్రణవం, ప్రణవం అనగా ఇంకో అర్థం ఏమిటంటే మిమ్మల్ని మోక్షానికి నడిపిస్తుంది. ఇన్ని అర్థాలు. ఒకటి ప్రణవం అంటే ఒక నిర్వచనం, ఈ సంసారమనే సముద్రమును దాటించే నావ. రెండవది ఈ కనిపిస్తున్న ప్రపంచం అంతా ఏమీ లేదు, శూన్యం తప్ప. మూడవది మిమ్మల్ని తప్పక మోక్షం కేసి నడిపిస్తుంది. ఈ మూడు కారణముల చేత ప్రణవం అన్నారు. ఈ ప్రణవంలో ఓంకారం కదా అది, అకారము ఉకారము మకారము. ఇందులో ఆ అంటే బ్రహ్మ, ఊ అంటే విష్ణువు, మకారం అంటే రుద్రం, త్రిమూర్త్యాత్మకం. మరికొంతమంది అకారమే విష్ణువు, ఉకారమే రుద్రుడు, మకారమే బ్రహ్మ అన్నారు. మరికొంతమంది దీనికి వ్యతిరేకంగా అకారమే రుద్రుడు, ఉకారమే విష్ణువు, మకారమే బ్రహ్మత్వము అన్నారు. ముగ్గురు చెప్పినవి నిజమే అంటున్నాడు శివుడు. ఎందుకంటే ఆ అనే ఏకాక్షరానికి బ్రహ్మ అనే అర్థం ఉంది, శివుడు అని ఉంది, విష్ణువు అని ఉంది. మీరు చూడండి దేవీ భాగవతంలో అక్కడ ఒక అద్భుతమైన శ్లోకం ఉన్నది. ఏమిటది? ఒకనాడు అమ్మవారు పైనుంచి విమానం పంపి మీరు రండిరా అంది కదా. ఆ రమ్మన్నప్పుడు అక్కడ ఏమని చెప్పాడు ప్రారంభంలో, గుర్తుందో లేదో ఆ శ్లోకం. అందులో అకారానికి విష్ణువు అని అర్థం ప్రయోగించి, నాయనలారా ఆ క జ అకజాహ పైకి రండి అంది. అందులో ఆ అంటే విష్ణువు, కా అంటే రుద్రుడు, జ అంటే బ్రహ్మ అని అర్థం వచ్చేలా ప్రయోగించింది కాళికా పురాణంలో. సరే, ఇంకే ఏది ఏమైనా రకరకాల నామాలు రకరకాల వివరణలు ఉన్నాయి కాబట్టి మూడు నిజమే. ఈ అకార ఉకార మకారములు ప్రకృతి పురుషాత్మకములు. సజాపకానాం యోగినాం సమంత్ర పూజకస్య చ, తనంత తాను ఆవిర్భవించి సమస్త దోషములు పరిహారం చేస్తుంది కాబట్టి. సాధారణంగా ఎవరైనా పుడితే పుట్టిస్తారు, పుట్టిస్తే పుడతారు. ఈ రెండు నియమాలు. కానీ తనంత తాను ఆవిర్భవించింది కాబట్టి దానికి ఓంకారానికి ప్రణవము అని పేరు వచ్చిందిట. ఈ ఓంకారం జపిస్తే సర్వ కర్మక్షయం. ఉట్టి ఓంకారమే జపిస్తే, ఇంకే మంత్రం లేకుండా ఓం ఓం అని జపిస్తే ఇంకా సంసార బంధాలు ఉండవు. మొగుడికి పెళ్ళాం, పెళ్ళానికి మొగుడు, బిడ్డలు అందరూ దూరం అయిపోతారు. అందుకే కేవల ప్రణవం యతులకు తప్ప ఎవరికీ చెప్పరు. యతులకు ఎవరితో సంబంధం లేదుగా. యతులు కేవలం ప్రణవం జపించాలి. మనం ఓంకారంతో పాటు పక్కన ఏం చేయాలి? ఇంకో మంత్రం జపించాలి. అలా కాకుండా నేను ఒట్టి ఓంకారం ఎందుకు జపించకూడదని ఎవరైనా జపిస్తే ఆ రోజు నుంచి మొగుడికి దూరం అయిపోతాం, బిడ్డలకు దూరం అయిపోతాం, ఇంకెవరితో సంబంధం ఉండదు పరమాత్మతో తప్ప. ఏదో కష్టపడి ఇల్లు కట్టుకున్నాం, పైగా ఫ్లోరింగ్ వేయించుకున్నాం, గోడలకు రంగు వేయించుకున్నాం, మళ్ళీ దానికి ఎవడన్నా జారబడితే బెంగ అనిపిస్తుంది. ఇవన్నీ లేకుండా ఎలాగా మోక్షము కావాలి, ఇటు సంసారము కావాలనుకున్న వాళ్ళు అప్పుడు ఓంకారంతో పాటు ఏదైనా మంత్రం కూడా పెట్టుకోవాలి. ఓం నమ శివాయ అనుకోవాలి. ఈ ఓం నమ శివాయ షడ్లింగములు అని పిలువబడతాయి. ఆరు లింగములు ప్రణవముతో కూడిన పంచాక్షరీ మంత్రం. మాయకి అతీతుడు శుద్ధ చైతన్య స్వరూపుడు అయిన పరమాత్మ ఈ ఓంకారంతో కూడిన నమశివాయ మంత్రంలో ఇమిడి ఉన్నాడు. అందుకే ఆ పరమాత్మని నూతనుడు అని కూడా అంటారట. జీవన్ముక్తుడైన జ్ఞాని కేవల ప్రణవాన్ని, జీవన్ముక్తి కోరుకోకుండా ఇహపరములు రెండూ కోరుకునే వ్యక్తి ఓంకారంతో పాటు పంచాక్షరిని సంపుటీకరణ చేసి ఆపై జపం చెయ్యడం మంచిది. యోగులైతే అకార ఉకార మకారాల్లో ఆ మకారాన్ని కొంచెం దీర్ఘంగా ఉచ్చరించాలి. ఓం అనాలి. ఆ అనేటప్పుడే ఆ మకారం కొంచెం ఎక్కువ దీర్ఘంగా ఉమ్మని బిందువుగా తీసుకెళ్ళాలి. సంసారంలో ఉన్న వాళ్ళు అంత దీర్ఘ బిందువుని ఉచ్చారణ చెయ్యరాదు. ఇక్కడ ఇందులో అకారం శివుడు, ఉకారం శక్తి, మకారం శివశక్తుల ఐక్యం. కాబట్టి అకార ఉకార మకారములతో కూడినది శివ శక్తుల ఐక్యము అని మరొక నిర్వచనం ఇచ్చారు. ఇక్కడ ఏమని చెప్పాడు చూడండి, మళ్ళీ జాగ్రత్త వినండి. శివశక్తి స్తయోరైక్యం మకారాంతం త్రికాత్మకం. కాబట్టి అకార ఉకారములతో కూడిన ఈ మకారమున్నదే శివశక్తుల ఐక్య స్వరూపం. సర్వ పాపనాశనం కోరుకున్నవాడు ఈ ఓంకారంతో కలిపి, అందుకే శివుణ్ణి ఉచ్చరించాలి. యావజ్జీవితంలో తొమ్మిది కోట్లు చేయిస్తే తానొక్కడే కాదు, ఒక్కడి వల్ల కాదు తొమ్మిది కోట్లు, సామూహికంగా కూర్చుని తొమ్మిది కోట్లు చేస్తే ఓ వంద మంది కూర్చున్నారనుకుందాం. వంద మంది కలిసి ఒకసారి ఓం నమశివాయ అంటే అక్కడ వంద అయిపోయినట్టే, జపం చేసినట్టేగా. ఆ వంద మంది రోజు వెయ్యి సార్లు చేస్తే నూరు వేలు ఎంత అవుతోంది? లక్ష. రోజు వెయ్యి సార్లు ఒక వంద మంది సామూహికంగా చేస్తే లక్ష జపం అయ్యింది. అదే వెయ్యి మంది చేస్తే ఇంకొక పది లక్షలు పెరిగిపోయింది. అలా పది లక్షలు పది లక్షలు చేస్తే తొమ్మిది కోట్లు చేయడం అంతండి గట్టిగా కూర్చుంటే. జనం పెరిగే కొద్దీ శక్తి పెరుగుతుంది. అలా చేసి తొమ్మిది కోట్లు జపమయ్యాక బిల్వపత్రములతో యజ్ఞం చేస్తే ఆ స్థలంలో శివుడు శాశ్వతంగా భూలోక కైలాసం, భూ కైలాసం అయిపోతున్నది. రావణాసురుడు ఏడ్చి కూడా ఆత్మలింగం పట్టుకెళ్ళలేకపోయాడు. కానీ శివుడు ఆత్మలింగ సమేతంగా అక్కడ నివసిస్తానని చెప్పాడు. సాధకుడు కనీసం తాను ఒంటరిగా ఐదు లక్షలు జపించినా చాలు, వాడికి సర్వశుద్ధి కలుగుతుంది. భగవంతుడు బాహ్యార్చన కంటే మానసికార్చనను ఎక్కువ ఇష్టపడతాడు. మానసికార్చన చేసేవాడు అహింసావ్రత పరాయణుడై ఉండాలి. జపం చేసేవాడు హింసాపరమైన ఆహారం విడిచిపెట్టి అహింసావ్రతంతో జపం చేస్తే ఎక్కువ లాభం పొందుతాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నమశివాయ అని జపిస్తున్నప్పుడు ఆ జపం చేసేవాడికి రక్షకుడిగా గణపతి, కుమారస్వామి కుడి ఎడమల వైపు, కుడివైపు గణపతి, ఎడం వైపు కుమారస్వామి, ఎదురుగా అమ్మవారు, వెనక వైపు నందీశ్వరుడు రక్షకులుగా ఉంటారట. అలాంటి వాడు ఎంత చండాలుడైనా మంత్రబ్రాహ్మణుడే అవుతాడట వాడు. చండాలుడు కూడా. నందుని చరిత్రదే ఇప్పుడు చెప్పాడు. నందుడు అనేవాడు ఓం నమ శివాయ అనేది వాడికి తెలుసో తెలియకో గుళ్ళో అర్చకుడు అంటూ ఉంటే విని ముఖతహా విని జపం చేశాడు. పూర్వకాలంలో చిదంబరానికి దగ్గరలో కొంచెం, అంటే మద్రాసు దాటాక కొంచెం దూరంలో ఒక ఊరు ఉన్నది. అక్కడ ఆ ఊళ్ళో ఒక చండాలుడు పుట్టాడు పాప. ఆ రోజులు అంటరాని వాళ్ళు, వాళ్ళు అసలు పొరపాటును కూడా గుళ్ళోకి తీసుకురానివారు వాడిని. ఆ వ్యక్తి యజమాని దగ్గర కట్టు బానిసగా వ్యవసాయం చేసి పెట్టేవాటి రోజు. సంవత్సరం అయిన తర్వాత ఏవో గింజలు కొలిచేవారు. తండ్రి, తండ్రి తర్వాత కొడుకు అలా సేవ చేస్తూనే ఉన్నారు. ఆదమూరు అంటారు దాన్ని. ఆదమూరు, ఆలమూరు ఈ రెండు కూడా మద్రాసుకి ఇంచుమించుకో నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అదే ఊరు. ఆ ఆదమూరులో పుట్టాడు. వీడికి చిన్నప్పటి నుంచి పురాణాలు వినడం ఇష్టం. వ్యవసాయం పగలైపోయాక సాయంకాలం పూట అందరూ భోజనం చేసి పడుకుంటే వీడు మాత్రం ఊళ్ళో శివాలయంలో పురాణం జరుగుతూ ఉంటే లోపలికి రానివారు కనుక అలా బయట గుమ్మం దగ్గరే కూర్చుని వినేవాడు. అక్కడ అర్చకుడు చిదంబరంలో నటరాజస్వామి మహిమ, అక్కడ మంచి శివరాత్రుల రోజు ఎలాంటి అద్భుతమైనటువంటి పూజలు జరుగుతాయో తెగవర్ణించి చెబుతూ ఉంటే వీడు పులకించిపోయి ఎప్పుడు పెడతానా, ఎప్పుడు ఆ శివుడి దర్శనం చేసుకుంటానా అనుకునేవాట. ఆ భక్తుడి కోరిక ఎలా ఈడేరిందో రేపు చెప్పుకుందాం.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.